రాజమహేంద్రవరం ఆనం కళాకేంద్రంలో నిర్వహించిన నాట్యకళా తరంగిణి సంగీత నృత్యోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ యువ నాయకులు, ఆరోగ్య విభాగ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్. ఈ సందర్భంగా రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ నాట్యచారిణి శ్రీమతి గాయత్రి పట్నాయక్ ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా నిర్వహిస్తున్న సంగీత నృత్యోత్సవం కార్యక్రమానికి ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. నేడు నృత్యం ప్రదర్శించిన చిన్నారులకు, పెద్దలకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ సాంస్కృతిక కార్యక్రమాలకు, కళలకు పుట్టినిల్లు మన రాజమహేంద్రవరం. ఇక్కడి ఆనం కళాకేంద్రం ఆడిటోరియం నుండి ఎంతో మంది ప్రతిభావంతులు నేడు సినిమా రంగాల్లో, కళల రంగాల్లోనూ గొప్ప స్థాయిలో ఉన్నారని, నేటి చిన్నారులు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నామని రవిరామ్ కిరణ్ అన్నారు. నేటి సమాజంలో పాశ్చాత్య కళలను ప్రోత్సహిస్తూ మన సంస్కృతిని దూరం చేసుకుంటున్నామని, మన కళలకు, సంప్రదాయాలకు విలువలనిస్తూ పిల్లలకు నృత్యం, సంగీతంలోనూ శిక్షణ ఇప్పిస్తున్న పిల్లల తల్లిదండ్రులకు, కళారంగాన్ని ప్రోత్సహిస్తూ గురువులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాల్లో మా గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ ప్రోత్సాహం ఉంటుందని తెలియజేయడం జరిగింది. అనంతరం గాయత్రి పట్నాయక్ కళా బృందం వారు సాలువాతో సత్కరించి సన్మానం నిర్వహించి జ్ఞాపికను అందజేయడం జరిగింది.
ఎన్నో బ్రెయిన్లు వారి చేతిలో ఎన్నో లీడర్. ఒక మాటలో చెప్పాలంటే యువ నాయకులు, మంచి మనస్తత్వం కలిగిన సహృదయులు, నిరాడంబర సౌశీల్యులు, సుగుణ సద్గుణ సంపన్నులైనటువంటి ఒక మంచి వైద్య నిపుణులు. అటువంటి డాక్టర్ గారు రావడం మన మన అదృష్టం. వారి సంపూర్ణ సహాయ సహకారాలతో కూడా మన ఈ కార్యక్రమం నెరవేరుతుంది.
ఇవాళ మీ ముందు ఈ ఆనంద్ కళా కేంద్రంలో ఈ చక్కటి కార్యక్రమానికి నేను రావడం చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ముందుగా వేదిక మీద ఉన్న గురువులకి, వేదిక ముందున్న గురువులకి, తల్లిదండ్రులకి, ఇవాళ పార్టిసిపేట్ చేస్తున్న విద్యార్థిని విద్యార్థులకి అందరికీ నా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే భారత సంస్కృతిలో నాట్యం, గానం కేవలం వినోదమే కాకుండా అవి మన సాంప్రదాయాలకి, మన విలువలకి, అదేవిధంగా ఆధ్యాత్మికత కూడా ఇవన్నీ పెంపొందిస్తాయి. ఇవి కళలు, ఈ గురువులు వారి శిష్యులు. సో ఈ వారసత్వాన్ని మనం ముందు తరాలకు తీసుకెళ్లాలంటే మీలాంటి వారు మీరందరూ కూడా కలిసికట్టుగా ఈ కళలను ప్రోత్సహిస్తూ మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇవాళ చూసినంత గ్లోబలైజేషన్ అయిపోయిన తర్వాత మన హిందూ కల్చర్ మీద ఎక్కువ వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటున్న వేదిక మీద ఉన్న ఆర్గనైజర్స్ పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. సో ఇలాంటి కార్యక్రమాలకి మేము ఎప్పుడు మా ఫాదర్ పేరున గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ ఎప్పుడు సపోర్ట్ చేస్తుందని, మా మదర్ అసలు నిజంగా పిల్లలు చక్కటి సంగీతం అనేది రాజమండ్రి ఒక కళావేదిక, మీ అందరికీ తెలుసు. సాంస్కృతిక రాజధాని అని ఉత్తరే అనలేదు. ఎందరో మహానుభావులు, ఎంతోమంది కళాకారులు ఇవాళ రాజమండ్రి నుంచి రాజమండ్రిలో ఎంతోమందిని విద్యార్థులు తయారు చేయడమే కాకుండా వీళ్ళు విదేశాలకు వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా తిరిగి ఆ కళని వాళ్ళు అక్కడ అందరు వారు ప్రదర్శిస్తూ వేరే వాళ్ళు కూడా నేర్పుతూ ఉంటారు. కాబట్టి ఈ సంస్కృతి చాలా మంచిది, ఇది చాలా అవసరం. సో ఈ కార్యక్రమం విజయవంతం చాలా చక్కగా జరిగిందని అన్నీ కూడా తెలుసుకుంటా ఉన్నాను.